హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Vennelavenky kitchen and vlogs. ఈరోజు వీడియోలో మైదా పిండితో డైమండ్ చిప్స్ని తయారు చేశానండి. ఈ డైమండ్ చిప్స్ చాలా టేస్టీగా, క్రిస్పీగా ఉంటాయండి. ఇలా చిప్స్ని తయారు చేసుకుని పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా ఇష్టంగా తింటారండి. ఆ ప్రాసెస్ని ఎలా తయారు చేసుకుందామో చూద్దామా ఫ్రెండ్స్. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని బాగా వేడి చేయాలండి. నెయ్యి ప్లేస్లో మంచి నూనెను కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యినైతే వేసుకున్నానండి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులో ఈ కప్పుతో 2 కప్పుల మైదా పిండిని తీసుకున్నానండి. ఆ పిండిలో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా ఓమని తీసుకొని చేత్తో బాగా క్రష్ చేసుకొని పిండిలోకి ఓమని వేయాలండి. రుచికి సరిపోయినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత వేడి చేసుకున్న నెయ్యిని కూడా వేసుకోవాలండి. నెయ్యి వేయడం వలన చిప్స్ అనేవి బాగా క్రిస్పీగా వస్తాయండి. నెయ్యిని వేడి చేసాం కదండి. ముందుగా ఒక స్పూన్ తీసుకొని పిండిని అంతా బాగా కలుపుకోవాలండి. తర్వాత చేతితో పిండిని బాగా రఫ్ చేస్తూ కలుపుకోవాలండి. నెయ్యి పిండి మొత్తానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. పిండిలో నెయ్యి బాగా కలిసిన తర్వాత ఇలా పిండిని ముద్దగా చేస్తే ఈ విధంగా ముద్దగా రావాలండి టెక్స్చర్. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పిండినంతా బాగా కలుపుకోవాలండి. చపాతీ పిండి కన్నా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా చూపిస్తున్నట్లు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలండి. ఇలా పిండిని కలిపి పెట్టుకున్న తర్వాత పిండి పైన ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి అనేది బాగా నానుతుందండి. తర్వాత ఆ పిండిని బాగా కలుపుకోవాలండి. పిండిని ఇలా కలుపుకోవడం వలన చిప్స్ అనేవి బాగా క్రిస్పీగా వస్తాయండి. తర్వాత పిండినంతా చపాతీ ముద్దల్లాగా చేసుకోవాలండి. నాకైతే 4 చపాతీ ముద్దలైతే వచ్చాయండి 2 కప్పుల మైదా పిండికి. తర్వాత ఒక ముద్దను తీసుకొని మిగతా పిండి పైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక బౌల్లో పొడిపిండిని తీసుకొని ఆ ముద్దని పొడిపిండిలో బాగా డిప్ చేసుకొని చపాతీలా రోల్ చేసుకోవాలండి. చూడండి, మైదా పిండి కదండి, మనం రోల్ చేసిన కొద్దీ పిండి అనేది దగ్గరగా అవుతుందండి.
పొడి పిండిని వేస్తూ బాగా రోల్ చేసుకోవాలండి. చపాతీలాగా ఈ విధంగా పలచగా రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్న చపాతీకి రెండు వైపులా పొడి పిండిని అప్లై చేసుకోవాలండి. ఇలా పొడిపిండిని అప్లై చేసుకోవడం వలన చిప్స్ అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయండి. ఇప్పుడు చపాతీని డైమండ్ షేప్లో వచ్చే విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చపాతీని అంతా డైమండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. ఈ నైఫ్తో కింద నుండి చిప్స్ అన్నింటినీ తీసుకోవాలండి. చూడండి, చిప్స్ అన్నీ ఒకదానికి ఒకటి అతుక్కోకుండా చాలా బాగా సపరేట్గా వచ్చాయి కదండి. ఈ చిప్స్ అన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని పిండి ముద్దల్ని చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తరువాత స్టవ్ పైన ఒక కడాయిని తీసుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక డైమండ్ని వేసుకుని ఆయిల్ అనేది వేడి అయిందో లేదో చూసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పక్కన పెట్టుకున్న డైమండ్ చిప్స్ అన్నింటినీ కొన్ని కొన్నిగా ఆయిల్లో వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చిప్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యాయండి. తరువాత ఒక బౌల్లో వీటన్నిటిని చిప్స్ అన్నింటినీ వేసుకోవాలండి. ఎంతో క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే డైమండ్ చిప్స్ అయితే తయారైపోయాయండి. ఈవినింగ్ స్నాక్స్లోకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా రుచిగా ఉంటాయి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching. Bye అందరికీ.